సో హాయ్ డ్రైవింగ్ లవర్స్, మీకోసం అయితే ఒక వీడియో అయితే పెడుతున్నా. ఒక్కరినే సులభంగా కేజీలు ఎట్లా ఎక్కించుకోవాలో చూడండి. మీ సైడ్ గిన టెంపరరీ డ్రైవర్కి మనీ ఎంత నడుస్తుందో కామెంట్ చేయండి గైస్. సో నట్లయితే ఫిట్టింగ్ చేసేస్తున్నాము, త్వర త్వరగా అయిపోవాలని చూస్తున్నాము. వేరే ఆర్డర్ ఉంది బయట. ఇదే ఒక్కడనే మనుషులు ఉండంగా గిన ఒక్కడనే ఎక్కించుకుంటున్నా. అది that is my talent. Okay, ఎక్కించేసిన. So ఇనుప పై అయితే పెట్టేసిన. ఇప్పుడు రపరప అయితే బోల్ట్ అయితే ఫిట్ చేసేసేయాలి. నట్లు ఫిట్ అయిపోయిన తర్వాత బండి అయితే స్టార్ట్ చేసేస్తాం. ఫుల్ వీడియో అయితే చూడండి, నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.